Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన శ్లోకం గురించి తెలుసుకుందామండి. అత్యంత పవిత్రమైన పుష్పాలు కేవలం ఋషులు, యోగులు, తాపసులు పరమాత్మని పూజించటానికి నిత్యం వినియోగించే అద్భుతమైన అష్ట పుష్పాల గురించి ఉన్న శ్లోకాలండి ఇవి. రెండు శ్లోకాలు చూద్దాం. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. భగవంతునికి ప్రీతికరమైన అత్యంత పవిత్రమైన అష్ట పుష్పాల గురించి ఈ శ్లోకాలు. చాలా ఆశ్రమాలలో ఈ శ్లోకంతో దేవతార్చన ప్రారంభించుతారు. ఇది ఒక సంకల్పం లాంటిది. నేను ఈ ఎనిమిది నియమాల్ని పాటించటమే నీ ఆరాధన అని చెప్పటమే ఈ శ్లోకానికి అర్థం. ఆ ఎనిమిది పుష్పాలు. మొదటిది అహింస. మానసికంగా కానీ భౌతికంగా కానీ ఏ జీవిని బాధ పెట్టకూడదు అనే నియమం. రెండవది ఇంద్రియ నిగ్రహం. చూడకూడదంటే చూడకూడదు, తినకూడదంటే తినకూడదు, వెళ్ళకూడదంటే వెళ్ళకూడదు, వినకూడదంటే వినకూడదు. ఇలా నిగ్రహించుకోవటమే రెండవ పుష్పం. సర్వభూత దయ, ఇది మూడవ పుష్పం. ప్రాణుల పట్ల కరుణా ప్రేమ కలిగి ఉండటం. క్షమాగుణం, దీన్ని ఇది విశేషమైన పుష్పం కింద చెప్పారు శ్లోకంలో. క్షమ అత్యంత విలువైన గుణం. క్షమాగుణాన్ని అత్యుత్తమ గుణంగా చెబుతారు ఋషులు. ఇంద్రియ నిగ్రహం ఉన్నవారిలో క్షమాగుణం ఉంటుంది. క్షమాగుణం ఉన్నవారు భగవంతునితో సమానులు అంటారు పెద్దవాళ్ళు. ఐదవది శాంతి పుష్పం. ఎవరైతే అన్ ఎవరికైతే అంతరంగం కలుషితాలు లేకుండా స్వచ్ఛంగా ఉంటుందో వారు శాంత స్వరూపులుగా ఉంటారు. అటువంటి వారు ఉన్న పరిసరాలు శాంతితో ఉంటాయి. తపస్సు ఆరో పుష్పం. తపస్సు అంటే భగవంతుని కోసం పడే తపన. తపస్సు అంతరంగంలోని కల్మషాల్ని సంస్కారాల్ని కాల్చివేస్తుంది. సప్తమ పుష్పం అత్యద్భుతమైన ధ్యానం. భగవంతుని చేరటానికి ధ్యానం మహాద్వారం అంటారు ఋషులు. చివరి పుష్పం సత్యం. సత్యనిష్ట అనేది ఆధ్యాత్మిక సాధకులకి అత్యంత అవసరమైన పుష్పం. సత్యవాక్కు అనే వ్రతం చేయగలిగితే వారు అనేక సిద్ధులని పొందగలుగుతారు. ముందుగా ప్రాప్తించే సిద్ధి వారు ఏమంటే అది జరిగి తీరుతుంది. ఎవరైతే ఈ ఎనిమిది పుష్పాలని ఒక సంకల్పంగా, ఒక దీక్షగా ఆచరించగలుగుతారో వారు బయట వస్తు ప్రపంచంలోనూ అంతరంగంలో ఉండే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ప్రపంచంలో తిరుగులేని విజయాలను సాధించగలుగుతారని మన ఋషులు మనకు మాట ఇచ్చారు. ఆ మహాత్ములకి శతకోటి నమస్కారాలు తెలియచేద్దాం.